యెహోవా ఏం చేశాడట? ఇశ్రాయేలీయుల పట్ల, యూదుల పట్ల ఆయన ఏం చేశాడట? తన సేవకులను, ప్రవక్తలను, దీర్ఘదర్శులను ఎన్నుకుని వారి చేత ధర్మశాస్త్రమును వారికి చెప్పించినప్పుడు, వారికి తెలియజేసినప్పుడు, ఆ ధర్మశాస్త్రపు కట్టడలను, ఆజ్ఞలను వినని వారై ఏం చేయట్లేదట? వాక్యము వినట్లేదట. సేవకులు చెబుతున్నా, ప్రవక్తలు చెబుతున్నా, దీర్ఘదర్శకులు చెబుతున్నా వాక్యము వినట్లేదట. వాళ్ళు అస్సలు లెక్క చేయట్లేదట గ్రంథాన్ని. లెక్క చేయకపోవటం అంటే దాని అర్థం ఏంటో తెలుసా? వాక్యం వినకపోవటం కాదు, వినిన వాక్యాన్ని చేయకపోవటం. ఇదిగో దేవుని పని ఉంది, ఇలా చెయ్యి అని చెప్పి మాట నీకు వినపడితే చేయకుండా ఎగ్గొట్టి వెళ్ళిపోవటం. ఇదిగో దేవుని పనిలో ఇలా ఉండు అని ఒకవేళ దేవుడు సెలవిస్తే ఆ పని చేయకుండా ఎగ్గొట్టి వెళ్ళిపోవటం, రాకుండా మానుకోవటం. అబద్ధం ఆడొద్దు ఒకవేళ దేవుని గ్రంథం సెలవిస్తే అబద్ధాల మీద అబద్ధాలు ఆడటం. ఇలాగా దేవుని గ్రంథాన్ని ప్రవక్తలు చెబుతున్నా, సేవకులు చెబుతున్నా, దీర్ఘదర్శకులు చెబుతున్నా, వారి చేత ధర్మశాస్త్రంలో ఉన్నటువంటి ప్రతి కట్టడలను, ఆజ్ఞలను సాక్ష్యం ఇస్తున్నా కూడా వారట వినలేదట, దొంగలయ్యారట. ముష్కరుడు అంటే దొంగలు. వాళ్ళు పితరులు దొంగలైనట్టుగా వీళ్ళు కూడా దొంగలైపోయారట. ముందటి తరాల్లో ఎవరైతే దేవుని మాట వినకుండా వెళ్ళిపోయారో, వినకుండా నాశనం అయిపోయారో, వీరు కూడా అట్టి దొంగలు. అలా ఆడు దొంగ ఈడు దొంగ అన్నట్టుగా ఉన్నారట, దొంగలయ్యారట. అంటే దేవుని గ్రంథాన్ని లెక్క చేయని వాడు, దేవుని మాటను పెడచెవిన పెట్టిన వాడు ఎవడయ్యా వాడు అంటే దొంగ. వాడు దొంగ.